హల్లెలూయా.
హల్లెలూయా. నేను ఎప్పుడు అడుగుతుంటాను, సాక్ష్యం చెప్పిన తర్వాత మరలా ఇద్దరు ముగ్గురిని అడుగుతుంటాను, అంటే ఏం చెప్పారు అనేది నేను వింటాను, కానీ మరలా మీరు ఎంతవరకు విన్నారు అడుగుతారు కదా మిమ్మల్ని. రాత్రి పూజకి వెళ్ళావు, అక్కడ అసలు ఎందుకు వెళ్ళావు, ఏ ఉద్దేశంతో వెళ్ళావు అని అడుగుతారే నిన్ను. అడిగినప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? వాళ్ళకి చెప్పాలి అంటే ఏం చేయాలి ఇక్కడ? చెప్పండి చెప్పండి. జాగ్రత్తగా వినాలి. వినడం వేరా, జాగ్రత్తగా వినడం వేరా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండు చేతుల పైకి చెబుదాం హల్లెలూయా. చాలా సంతోషం. మరి ఈ శ్రేష్టమైనటువంటి శుభరాత్రి దేవాతి దేవుడు మనందరికీ గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ఈ చలిని కూడా ఖాతరు చేయకుండా సేవకుల యొక్క మాటకు అనౌన్స్మెంట్ ను గ్రహించి, అంతేకాదు గుర్తు పెట్టుకుని, పోయిన ఆదివారం చెప్పాం మీ అందరికీ, చాలా చక్కగా సమయానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మన దేవాతి దేవునికి, అదేవిధంగా మన మధ్యన ఉన్నటువంటి దైవ సేవకుల కుటుంబములకును కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి.
Praise the Lord.
నీ పక్కనున్న వ్యక్తికి సెకండ్ ఇచ్చి బాగున్నావమ్మా ప్రైజ్ లార్డ్ అని చెప్పు. కొత్త సంవత్సరంలో కొత్త నవ్వుతో చెప్పు. కొత్త నవ్వు, పాత నవ్వు కాదు, పాత కోపం కాదు, కొత్త నవ్వు. నీ పక్కనున్న వ్యక్తి ఎవరైనా అమ్మా బాగున్నావా బ్రదర్ బాగున్నారా, నీ పక్కన సెకండ్ ఇవ్వండి బాబు ప్రైజ్ లార్డ్ బాగున్నావా ఇచ్చారా అందరూ? చాలా సంతోషం. మరి ఈ శ్రేష్టమైన సమయంలో వారు చెప్పారు సాక్ష్యం. ఎంతమంది విన్నారు? బయట వాళ్ళు నేను అడగను, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరు చెప్తారు చెప్పండి, మీరే చెయ్యొత్తండి. ఎవరు విన్నారు?
ఒక సీమ జర్రి కూడా ఇందులోకి రాలేదు.
సీమ జర్రి రాలేదని విన్నారు. నెక్స్ట్ ఏంటమ్మా, పాంపారు ఉన్నదంటుందా? ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం. మీరు చాలా చక్కగా విన్నారు, పాములే విన్నారు మీరు.
దేవుడు దేవుడి సంకల్పం వల్ల.
దేవుడు వల్ల దేవుడు ఎంత అద్భుతం చేశాడు. నేను వాకింగ్ చేసేటప్పుడు ఆలోచించాను, దేవుడే నాకు ఆలోచన ఇచ్చాడు. ఎన్నోసార్లు సిలక చెప్పినట్టు మా బాబాయ్ చెప్పినా కూడా, ఈశ్వరప్పారావు చెప్పినా కూడా నేను అప్పుడు తీసుకోలేదు. ఎందుకో దేవాతి దేవుడు ఆ మనసులో వాకింగ్ చేసేటప్పుడు దేవుడు ప్రేరేపించాడు. అది కూడా భగవంతుని తలంచుకుని నేను ఆనుకున్నాను. ఈ పని అంతా కూడా సక్రమంగా జరిగింది. ఎన్నో అపోపాలు పెట్టారు, భయపించారు, అన్ని ఏమీ లేదు ఇక్కడ. చాలా ధైర్యంగానే దేవుడు మా కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరిగాయి. దేవుడే జరిగించాడు గనుక దేవుణ్ణే పిలవాలి ఇంట్లోకి. హల్లెలూయా. వారు పిలవాలి అని అనుకున్నప్పుడే వాళ్ళకంటే ఆ పిలుపుకు ముందే వచ్చేసాడు ఇక్కడికి. నేను ఉంటానన్నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన మాట చాలు, ఆయన చూపు చాలు, ఆయన ఆలోచన చాలు మనకి. ఆయన మన మధ్యన ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. అన్ని చెప్పారు కానీ ఇంకొక మాట చెప్తాడేమో అనుకుంటున్నా నేను మా మాయ గారు. త్వరలో ఆ రక్షణ భాగ్యాన్ని దేవుడు మాకు కూడా అనుగ్రహించేలాగా ప్రార్థన చేయండి అని చెప్తాడేమో అనుకుంటున్నాను. ఇంకా టైం ఉంది, కానీ మేమైతే మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబం అంతా దేవుళ్ళో ఉన్నది, మీరు కూడా దేవుళ్ళలోకి వచ్చేయాలి. దేవుడికి మీరు దగ్గరగానే ఉన్నారు, కానీ మీ హృదయం ఆయన దగ్గరికి వచ్చేస్తే, హృదయం మన ఇంట్లోకి యేసుబాబు వచ్చేది. మేమందరం మీ ఇంట్లోకి రావడం కాదు, యేసుబాబు మీ హృదయం మన ఇంట్లోకి వచ్చేయాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
త్వరలో వచ్చేయబోతున్నారు. ఈ మధ్యలో ఏమైనా ఉంటే అన్ని త్వర త్వరగా తీర్చేసుకోబోతున్నారు. అంతేకాదు, ఆశా వర్కర్ గారు కూడా ఉన్నారు. అమ్మా దేవునికి స్తోత్రం. ఆ మాట సాక్ష్యంలో చెప్తే మనం అందరం ప్రార్థన చేసేస్తున్నాం. ఆయన తరపున ఆవిడ చెప్పేస్తుంది కనుక ప్రార్థనలో పెడదాం. ఒక భారాన్ని కూడా మన మీద వేసించారు.
నీకేటి కావాలి?
దేవునికి స్తోత్రం.
ఉద్యోగం.
నీకేటి కావాలి విజయ? రక్షణ పొందడం నీకేటి కావాలి చెప్పి, మరి అది కూడా చేసేస్తాం ఇవాళ.
వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు.
ఓకే, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మీకేటి కావాలని అడుగుతున్నారు అమ్మగారు? ఓకే, నాలుగు చివరికి వస్తుంది కానీ బయటికి రాలేదు. ఓకే, దాసే హల్లెలూయా.
హల్లెలూయా.
చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు మూడు మాటలు ముచ్చటగా విందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్నట్టుగా దేవాది దేవుడు మనతో మాట్లాడబోయే మాటలు మనిషి మాట్లాడితే ఏ మనిషికి ప్రయోజనం కాదు. ప్రభువే మనతో మాట్లాడితే ఆత్మీయ అనేటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉన్నాడు కనుక ఉన్నాడని నువ్వు నమ్మితే ఇవి మాటలు నీ కోసమే. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన లేఖన గ్రంథములో ఉన్నత స్థితి అంటున్నాడు. ఈరోజు మన అంశం ఏంటంటే ఉన్నత స్థితి అనండి అందరు కూడా. మనమందరం ప్రభువుని నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఉన్నత స్థితిలో ఉంచాలి అనే దేవుని ఆలోచన. మనుషుని ఆలోచన ఏంటంటే మనమే ఉన్నత స్థితిలో ఉండాలి, ఎదుటివాడు నాకంటే తక్కువగా ఉండాలి. మనుషుని యొక్క ఆలోచన ఎప్పుడు మీరు తీసుకోవద్దు. దేవుని యొక్క ఆలోచన పట్టుకుంటే నువ్వు ఉన్నతమైన స్థితిలోనే ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు అయినప్పటికీ మన స్థితి ఏంటో మనకు తెలుసు, కానీ మన స్థితికి మంచినటువంటి కార్యాలు ప్రభు చేయాలి అంటే సాక్షాత్తు యేసు ప్రభులు వారే మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు జరిగించాలా. అప్పుడు మనం ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు మనం తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. మన దేవుడు ఉన్నతమైన దేవుడు అండి. మన దేవుడు చేతగాని వాడు కాదు. మన దేవుడు శక్తికి మించి మన ఆలోచన, మన ఉద్దేశాలు అన్నీ కూడా పక్కన పెడితే దేవుని ఆలోచన కనుక మనం లోబడితే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడంట. ఆయనకు మూడు పేర్లు ఉన్నాయి. చెప్పండి అందరూ కూడా. ఆశ్చర్యకరుడు. అందరూ చెప్పాలి, ఆశ్చర్యకరుడు.
ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు,
అంతేకాదు, ఆయన క్షేమాభివృద్ధి ఇచ్చేవాడు.
క్షమాభివృద్ధి ఇచ్చేవాడు,
మూడవది ఆలోచనకర్త అయినటువంటి దేవుడు. ఈ మూడు మాటలు పట్టుకోండి ఈ రోజు రాత్రి. కానీ మన దేవుడు ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. చాలా మంది ఈ యొక్క అంచె దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో చాలా మంది ఎక్కువ ఏమవుతున్నారంటే, సంవత్సరాలు దొర్లిపోతున్నాయి కానీ నేను దీవించబడలేదు, రోజులు మారిపోతున్నాయి, ఆయుష్ తరిగిపోతుంది, అంతం పెరిగిపోతుంది, కానీ నా బ్రతుకు ఎదుగుదల రాలేదు. ఎదగకపోవడానికి కారణం ఏంటంటే ఎదుటి వారి మీద ఏడవడమే. ఒక మనిషిగా ఎదుటి వారి మీద ఏడవడం మానేస్తే మనము దీవించబడడానికి అతి సమీపముగా ఉంటాం. దేవునికి స్తోత్రం. ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవించాలి, లేని దానికోసం కాని దానికోసం భగవంతుని అడగాలి. హల్లెలూయా. చెప్పండి చెప్పండి, మన భగవంతుడు ఎవరు? చెప్పండి చెప్పండి, మన భగవంతుడు ఎవరు? చెప్పండి. అందరూ చెప్తారు, డౌట్గా చెప్తున్నారు కొంతమంది. ఆశ్చర్యకరుడు, రెండవది క్షేమాభివృద్ధి కలగజేయవాడు, మూడవది ఆలోచనకర్త. నీకు ఆలోచన రాలేనప్పుడు ఆయన ఆలోచన ఇస్తాడు. ఈయనకి ఎప్పుడు ఇచ్చాడంట ఆలోచన? చెప్పండి చెప్పండి, ఎక్కడ ఇచ్చాడంట? నడిచేటప్పుడు ఇచ్చాడు. హల్లెలూయా. నడిచేటప్పుడు ఇచ్చాడు. అదే నడుచుకుంటూ పొలంలోకి వెళ్తున్నారంట ఒక కుటుంబం. ఆల్రెడీ భర్త అక్కడ పొలం పని చేస్తున్నాడు, ఈమె వెళ్తుందంట ఆ భర్త కోసం. వెళ్తుంటే వెళ్తూ వెళ్తూ గొట్టు మీద ఆగిందంటండి ఆ భార్య. ఆ గొట్టు మీద ఉన్న భార్యతో సాక్షాత్తు దేవాది దేవుడు వారికున్న అవసరత గురించి మాట్లాడుతున్నాడు. అమ్మా, ఈ రోజు నుండి మొదలుకొని నీ యొక్క కౌగిలిలో ఒక చక్కని కుమారుడు పుట్టబోతున్నాడు, నీ కౌగిలిలో ఒక చక్కని ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టబోతుంది. అంటే ఇది ఎలా సాధ్యం? ఇంత గొప్ప గుడ్ న్యూస్ ను నాతోటే కాదు, నాకంటే పొంగిపోతాడు మా ఆయనతో కానీ నువ్వు చెప్తే అని ఆ భార్య అంటుందంట ఆ దేవుని దూతతో. అంటే దేవుని దూత అంటుంది, నీ భార్యతోటి కూడా నీ భర్తతో కూడా ఏం చేస్తాను నేను ఇదే గుడ్ న్యూస్ చెప్తాను. మాట తప్పని దేవుడండి. మనోహ అనే ఆ భార్య భర్తలు, మనోహ భార్యతో దేవాది దేవుడు మాట్లాడాడు. వారి అవసరత ఎరిగి ఉన్న దేవుడు. ఈరోజు మనం చెప్తేనే కానీ కొన్ని అవసరతలు మనకు తెలియవు, కానీ మన హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఆశా వర్కర్ గారు ఆశపడినట్లుగా, వారక చిన్నని ఆశపడినట్లుగా, లేకపోతే మేరీ గారు ఆశపడినట్లుగా వారి జీవితంలో ఒక నూతనమైన కార్యము దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
ఆమేనండి వెంటనే.
ఆమేన్.
భార్య భర్తలిద్దరు అందరూ అనాలా? భార్య భర్తలిద్దరు అనాలా? ఆమేన్ అంటే అది జరిగిపోతుందని. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యొక్క మాటను మనం రిసీవ్ చేసుకుంటామో ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి గల కారణము తర్వాత మనల్ని దీవించడానికే. హల్లెలూయా. దీవించడానికి బదులు దేవదేవుడు ఒక మూడు మాటలు మనతో చెప్తున్నాడు. ఏంటి అని చూస్తే, ఈరోజు అసలు ఈ యొక్క కార్యక్రమము, ఈ యొక్క ప్రార్థన, ఈ కృతజ్ఞతా కూటము దేని కొరకు అంటే మనుషుల కొరకు కాదంట, మనుషులకు చేసినట్లుగా కాదంట. చూడండి, దేవుని వాక్యములో చాలా చక్కని మాటలు మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాటను దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి ఒకసారి చదవగలిగిన వారు ఎఫెసీయులకు రాసిన పత్రిక
మనుషులకు చేసినట్టు కాక
చూడండి, చూడండి ఏమంటున్నాడు అక్కడ? మనుషులకు చేసినట్లు కాక ఎవరికి చేస్తున్నారంట శ్రీని గారు ఈ యొక్క కార్యక్రమము?
ప్రభువునకు చేసినట్టే. ప్రభు
ప్రభువే చేశాడు ఇల్లు విషయంలో దేవుడు, అందుకనే ప్రభు కొరకే చేస్తున్నాడంట.
ఇష్టపూర్వకంగా సేవ చేయుడి.
ఎలా చేస్తున్నాడంట ఆయన?
ఇష్టపూర్వకంగా.
ఇష్టపూర్వకంగా చేయగలిగారు కాబట్టి ఇంత చక్కగా దీన్ని నిర్మించగలిగారు. హల్లెలూయా. చాలా మంది ఇష్టపూర్వకంగా చేయలేరు, కష్టంతో చేస్తారు, కష్టంతో ప్రారంభిస్తుంటారు. కాదు కాదు, వారు ఎంతమంది వారిని భయపించిన వారు ఇష్టంతో చేశారు కాబట్టి అలా కళ్ళ కనబడకుండా చేశాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేగాని భయం భయంతో ప్రారంభించారనుకో, ఇష్టపూర్వకంగా కాకుండా భయంతో ప్రారంభించారనుకో, ఏదో ఒకటి కనబడే కనబడుతుంది, అనుమానమే పెరిగిపోతాం. చూసింది కాదు మాటే, అనుమానమే పెరిగిపోతామండి. వారు చెప్పిన మాట ప్రకారం వీళ్ళు భయం భయంగా అమ్మో నిజమే కావాలి, ఉంటాయి కావాలి, ఎక్కడో కాడ కనబడుతుంది కావాలి అనుకుంటూ భయపడుతూనే కానీ పని ప్రారంభించారనుకో, ఆయన ఎలా ప్రారంభించారంట? దేవుని మీద ఆనుకుని ప్రారంభించారంట. హల్లెలూయా. నీపైనే ఆనుకుని రాస్తున్న స్తుతి కావ్యం నీ కొరకే పూనుకొని చేస్తున్న ప్రతి కార్యం. హల్లెలూయా. ఆయన మీద ఆనుకుని పూనుకొని చేస్తున్న ప్రతి కార్యం కూడా సఫలమవుతుంది తప్ప విఫలము కానే కాదు. ఏదైనా సరే, ఏదైనా సరేనండి. గనుక దేవునికి చేసినట్లు ఇష్టపూర్వకంగా చేశారు గనుకనే ఇష్టపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు కూడా మనకి చెల్లిస్తున్నారు ప్రియులారా. దేవాది దేవుడు మనం అందరం చేసిన ప్రార్థన, ఇంతకుముందు ప్రార్థన అయింది క్రిస్మస్ దినాల్లో, గుర్తుందా మీకు? ఎక్కడ ఎక్కడ సంతోషం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ప్రార్థన పెట్టుకున్నాం. ఆ ప్రార్థనలో నేను ఒక మాట అన్నాను, గుర్తుందా మీకు? అలాంటివి చెప్పకండి అయ్యగారు, కొత్త సంవత్సరంలో ఎప్పుడో చెప్పి మీరు ఏదో రెండు ముక్కలు చెప్పేది గబాలు వదిలేసి సరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి గబాలు పడుకుని పోతాం. కానీ మీరు ఎప్పుడో జరిగిన మమ్మల్ని చెప్పమంటే ఎలాగంటే కొత్త సంవత్సరంలో కూడా మీరు మారరా అన్నట్టుగా ఎర్రగా చూస్తున్నారు నా ఇంకా కొంతమంది. అందుకే జాగ్రత్తగా వింటే గుర్తుంటాయండి దేవుడు చేసే కార్యాలు. హల్లెలూయా. దేవుడు ఒక నూతనమైన కార్యము శ్రీని గారి జీవితంలో చేయబోతున్నాడు అని చెప్పాను ఆ రోజు ప్రార్థన చేస్తాను. నా నోటి మాట కాదు అది, ఆ ప్రార్థన అలా వచ్చేసింది, ఇదేనేమో అది. హల్లెలూయా. ఒక్కొక్కసారి దైవజనుడు మాట ఆయన అవునని పరంగా మనం ఎవరు దాన్ని మార్చలేం. గనుక దేవుడు చేసే కార్యాలు మామూలుగా ఉండవండి. ఇష్టపూర్వకంగా వారు చేశారు కనుక ఈ ఇష్టపూర్వకమైనటువంటి ఈ నివాసాన్ని వచ్చినట్టు మేము ఆశ్చర్యపోతున్నాం. చాలా లోతుగా ఉండేది నేను నిలబడ్డ స్థలం, కానీ దీన్ని చాలా హైట్ చేశారు. ఒక అడుగండి చేశారు, అడుగు హైట్ చేశారు. ఇష్టపూర్వకంగా చేయగలిగారు.
ఎవరికొకరికి ఇచ్చేద్దాంలే, ఎవరికొకరికి రెండుకి ఇచ్చేద్దాంలే, ఏదైనా చేసే మేస్త్రికి అప్పచెప్పి కాదు కాదు. పొద్దున్నే చీకటితో వచ్చి ఎంతో బాధ్యత తీసుకుని దగ్గరే ఉంటూ ఆయన ప్లాను, ఏ ప్లాను చెప్పండి చెప్పండి, ఆయనకు నచ్చిన విధంగా, ఆయనకి ఇష్టపూర్వకంగా, ఆయనకి నచ్చే విధముగా ఏం చేశారు, దీన్ని నిర్మించుకోవడానికి ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో కష్టపడ్డారు. ఎన్ని మరి ఎప్పుడు లెగిసేవాడో తెలియదు, నేను ఎప్పుడు చూసినా ఇక్కడే కనబడేవాడు, తెల్లారుతున్నా ఇక్కడే కనబడేవాడు, వాటరింగ్ చేస్తున్నట్టు, ఏదో పని చేస్తున్నట్టు. అంటే ఇష్టంతో ఉన్నటువంటి పని అలా ఉంటుందండి, అప్పగించేసేది కాదు. కూలి పని చేయించిన కూడా దగ్గరుండి ఇష్టపూర్వకంగా చేయించే పని ఎలా ఉంటది, సూపర్ గా నీట్గా ఉంటది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఉన్నత స్థితిలో మనం ఉండాలి అంటే మొట్టమొదటిగా మూడే మూడు మాటలు నేను మీకు చెప్తున్నాను. ఇంటిలో నమ్మకముగా ఉండాలి. అనండి అందరూ కూడా, దేవుడిచ్చిన ఇల్లు, ఈ ఇంటిలో మనం ఏం చేయాలా?
ఇంటిలో నమ్మకంగా ఉండాలి.
నమ్మకముగా పని చేయించారు కాబట్టి ఇంత చక్కగా ఉంది. డబ్బులు ఇచ్చేసి వాళ్ళు చేసేమంటే ఇంత నమ్మకంగా, ఇంత నీట్గా, ఇంత క్లియర్గా, ఇంత క్లీన్గా ఉండనే ఉండదు. దేవుని స్తోత్రం చెప్పాలి. రెండవ మాట ఏంటంటే పనిలో నమ్మకంగా ఉండాలి. ఇంటిలో నమ్మకంగా ఉండాలి. రెండవది దేంట్లో నమ్మకంగా ఉండాలా? పనిలో కూడా నమ్మకంగా ఉండాలి. ఇంటిలో నమ్మకంగా ఉన్నాడంటే అండి, ఒక ఆయన 25 లక్షల కాలబలగాన్ని నడిపించిన యువ నాయకుడు, ఆయనకి నత్తి పకోడి అని పేరెట్టారు బైబిల్లో. నత్తివాడంట ఆయన పేరు. హల్లెలూయా చెప్పండి చెప్పండి. నోటి మాలిన్యము గలవాడంట. ఆయన ఎందులో నమ్మకంగా ఉన్నాడు? దేవుని యొక్క ఇల్లులో. మన ఇంట్లో కాదు, మీ ఇంట్లో కాదు, మా ఇంట్లో కాదు, దేవుని యొక్క ఇంటిలో నమ్మకంగా ఉన్నాడంట. ఆయన గొప్ప నాయకుడిగా చేసేసాడు. త్రిబుల్ పార్టీ అనగా 3 నలభైల జీవితాన్ని ఆయనకు అనుగ్రహించాడు. ఒక 40 అంతా కూడా శ్రమ, ఒక 40 అంతా దేవునితో గడిపే అనుభవం, ఒక 40 అంతా కూడా ఒక నాయకత్వం కలిగినటువంటి నేరుగా దేవుని దగ్గరికి వెళ్ళిపోయే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. నేను అంటున్నాను కదా, నమ్మకత్వానికి మెండైన దీవెనలు కలవు. చాలాసార్లు నమ్మకమైన వారిని ఏం చేస్తారు తెలుసా? ఆ పని అప్పగించినటువంటి యజమానులు వారు అనుకున్న కంటే, వారు ఒప్పుకున్న దానికంటే ఎక్కువ ఇస్తారు. ఒళ్ళొంచుకుని యథార్థంగా కష్టపడితేనే అది పని అయిన కూలి పని అవని, ఇంటి పని అవని, ఏదంటే అవనియండి, నమ్మకానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుందండి. నాకు చాలాసార్లు మా రాంబో మాస్టర్ గారు ఎక్కడికైనా జ్ఞాపం చేసుకుంటాను, నాకు చదువు చెప్పిన రాంబో మాస్టర్ గారు చనిపోయి చాలా కాలం అయింది. కానీ విజయ్ ప్రసాద్ ఇంటికి వెళ్ళి పేర్లు బద్దలు కొట్టు అనేవాడు. పబ్లిక్ దగ్గరికి వచ్చేస్తుంది సారు, 7th class కదండి, అందరికంటే బాగా చదువుతున్నాను, నా రైటింగ్ అయితే మాత్రం డాక్టర్ రైటింగ్ కానీ నాకు తప్ప ఎవరికి అర్థం కాదు. కానీ అందుకే రా బాబు నిన్ను నేను పాస్ చేసేస్తాను, నువ్వు ఇంటికెళ్ళి పేలు బద్దలు కొట్టు, అమ్మగారు పొలం లేవని ఫోన్ చేశారు అని ఇంటికెళ్ళి నమ్మకముగా ఎన్ని జాన్ చెట్లు 4-5 జాన్ చెట్లు అడిసేసి ఆ మేడం ఎంత తెచ్చి అడిసేస్తే పని అయిపోయే వరకు వెళ్ళి కాదు, మళ్ళీ బద్దలు కొట్టేసి వరకు గొడ్డలు పట్టుకొని మొత్తం బద్దలు కొట్టేసి మళ్ళీ వాటిని గూడులు నిలబెట్టి బేగ ఎండిపోవాలని గూళ్ళు కట్టేసి వెళ్ళిపోతే, ప్రసాద్ నువ్వు ఒక్కడవేరా నమ్మకంగా పనిచేస్తున్నావు, నిన్నెప్పుడు తక్కువగానే చూసేవాడిని నేను, నిన్నెప్పుడు చిన్న చూపే చూసేవాడిని, కానీ ఇంత నమ్మకంగా పనిచేయడానికి మీరు ప్రభువుని నమ్ముకున్నారు కదరా అనేవాడు. కానీ నన్ను పాస్ చేస్తాను పాస్ చేస్తాను పాస్ చేస్తాననే నాలుగు పదిలు ఫెయిల్ చేసేసాడు. 4 సార్లు రాశాను 10వ తరగతి, 4 సార్లు 10వ తరగతి రాసిన ఏమని వాడు అంటే తెలుసా, నేను దగ్గరికి వస్తాను కిటికీలోంచి స్లిప్లు అందిస్తాను నువ్వు రాసేసుకుంది కానీ అనేవాడు. నీ ముందోడు రాసుకున్నా తీసుకొచ్చి నేను నీకు అందిస్తాను, నేను వెళ్ళిపోతాను అనేవాడు, నువ్వు పాస్ అయిపోద్ది కానీ అనేవాడు. కానీ ఆయన నమ్మకంగానే చేసేవాడు, కానీ గేటు దాంట్లో అనుకొచ్చి రానిచ్చేవారు కాదు అక్కడ పోలీసులు. నేను ఫెయిల్ అయిపోయేవాడిని. మనిషి మీద నమ్మినని చెప్పి నేను ఏమైపోయాను, మనిషిని నమ్ముకున్నాను చెప్పి నేను ఏమైపోయాను, ఫెయిల్ అయిపోయాను. ఇంకా లాభం లేదు. నా తండ్రి ఎన్నిసార్లు కొట్టినా కూడా నేను టీవీ మానలేదు కాబట్టి నన్ను దేవుడు ఫెయిల్ చేసేస్తున్నాడు అనుకుని నా అంతటా నాకు ఒక మనసాక్షి గద్దించి నేను అన్నాను, యేసయ్యా నేను పాస్ అవ్వాలి అంటే, నేను రేపొద్దున సేవకుని అవ్వాలి అంటే, ఈ సంవత్సరం కానీ పాస్ అవి బైబిల్ కాలేజ్ కానీ వెళ్ళలేదా ఇంకా నీ సేవ చేయలేని దేవునితో కోపం, దేవునితో ఇచ్చానండి ఒక మాట. దేవుడికి కోపం వచ్చి ఉంటుంది, పాస్ చేసేసాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే నేను మనిషిని నమ్మితే ఏమైపోయాను, ఫెయిల్ అయిపోయాను. కానీ దేవుని నమ్మితే ఏమయ్యాను, పాస్ అయ్యాను. చాలా మంది చెప్పారంట ఆయనకి ఆలోచన రాలే, దేవుడు చెప్పాడు, వెంటనే రంగంలోకి దిగాడంతే. అది అప్పవని ఆస్తావని అప్పటికప్పుడే దేవాది దేవుడు త్వర త్వరగా కొన్ని కార్యాలు, దేవుని మాట అయితే స్థిరపడుతుందండి. దేవుని మాట అయితే ఉన్నతమైన స్థితిలో ఉంటుందండి. మనుషుల మాటలు మనల్ని కృంగదీస్తాయి, మనుషుల మాటలు మనల్ని భయపెడతాయి, మనుషుల మాటలు మనలను గాయపరుస్తాయి, పిరికితనం కలగజేస్తాయి. ఈ రోజు నుండి పట్టుకో, ఈ నూతన సంవత్సరంలో నువ్వు నీ ఇంటిలో నమ్మకంగా ఉండు. చెప్పండి అందరు కూడా, దేవుడిచ్చేది నీకు చిన్నదో పెద్దదో గూడు. ఈ గూడు కూడా లేని వారు ఉన్నారు. మాస్కాండ, పాడేరు, ముంచంగిపుట్టు, అమ్మలు కూడా, కిలమింగి సూపుట్టు, వనకటిల్లి, ఆ ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళకి బట్టలే లేవు ఒంటి మీద. మనకి ఈ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కరెంట్ సప్లై అయ్యే కార్ఖానా అక్కడ ఉంది మాస్కాండలో. 18,000 అడుగులు కిందనుంది అది. అక్కడ కరెంట్ తయారవుతుంది. అక్కడికి వెళ్ళి చూసాం మేము. దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను కదా, అలాంటి ప్రాంతాలకు ఇటు ఆ సీరగుడ్డ, అటు సీరగుడ్డ, అదే వాళ్ళ ఇల్లు.
వారికి బట్టలు లేవు ఒంటి మీద. అందుకే మన సంఘం నుంచి 14 బస్తాలు ఒకసారి, 7 బస్తాలు ఒకసారి, 4 బస్తాలు ఒకసారి, ఇప్పుడు మళ్ళీ ఒక 10 బస్తాలు రెడీ చేస్తాం, పట్టుకెళ్ళి ఇస్తున్నాం బట్టలు. నలిగిన బట్ట, సిరగని బట్ట మీ ఇంటి దగ్గర ఉన్నా కూడా పట్టుకొచ్చి చర్చి దగ్గర చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు రాసుకుంటాం, మీ పేర్లన్నీ వాళ్ళకి చెప్తాం. వాళ్ళు మీ కొరకు ఏం చేస్తారు? ప్రార్థన చేసి వేసుకుంటారు ఆ బట్టలు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మొట్టమొదటిగా మనము మన ఇంటిలో ఏముండాలా? నమ్మకముగా ఉండాలి. రెండవది మన పనిలో నమ్మకంగా ఉండాలి. ఇంటిలో నమ్మకంగా ఉన్నవాడు మోషే గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా, ఆయన గొప్ప నాయకుడు అయిపోయాడు. అర్థమవుతుందండి? కనుక ఈ పనిలో కూడా నమ్మకత్వం కలిగి ఉండాలి. పనిలో నమ్మకంగా ఉంటే ఆ టయానికి కష్టంగానే ఉంటుంది ఆ పని, చాలా కష్టంగా ఉంటుంది. ఈ అయ్యగారు నేను కలిపి XX అనే ఒక కంపెనీ ఉంది అచ్యుతాపురంలో. 20 అడుగుల హైట్లో గాల్లో ఒక ఓసట్టుకొని ఒక చేత్తో బ్రష్ అట్టుకుని బోల్ట్కి వేయాలి పెయింట్. ఇద్దరం గాల్లో ఏలాడుతున్నాం. నాకు వస్తే మామూలుగా రాదు తుమ్ము, ఎప్పుడో వస్తుంది 6 నెలలకు ఒకసారి. మా పక్కన ఒకడు పరాంజీ మీద ఉన్నాడు, పూడు మడక కుర్రోడు. హాష్ అన్నానంతే, ఆడు పడిపోయాను కిందనే. కిందకు వచ్చేసాడు. అవురా అన్నయ్యా, ఇంత గట్టిగా తుమ్ముతాలా, నేను చచ్చిపోతాను అంటున్నాడు. నన్నేం చేయమంటావురా, ఏదైనా కిందనగా ఆవిడ తుడుతుంది, కింద నా డస్ట్ అంతా పైకి వస్తుంది, నా ముక్కులోకి వచ్చింది, తుమ్ము వచ్చింది, నరాల్లోంచి ఎంత భయంకరంగా వచ్చింది, నేనెంత బాధపడాలి, గుండెలు నచ్చేస్తున్నాయి నాకు తుమ్ము వచ్చి, నువ్వు పడిపోతావని నాకు తెలిసేటి, నిన్ను పడగొట్టాలని కూడా నా ఉద్దేశము కానే కాదు అంటాడు. అన్నయ్య మీరు ఎంత ధైర్యంగా ఎలాగే వెళ్తున్నాను. అమ్మ నాయన, ఒరే నీ భాష నాకు అర్థం అవ్వలేదురా. ఆడి పేరు మళ్ళీ ఆనందం, నీ పేరన్నా మార్చుకో, భాష అన్నా మార్చుకోరా బాబు, మా భాష మాదో, మాది ఇంతే భాష అంటున్నాడు. ఓకే, ఏదేమైనప్పటికీ నేను అన్నాను. తర్వాత మాతో చాలా కాలం ఆ ఒక్క నెత్తిపోగొడి కొడుతూ 70 మంది కుర్రోళ్ళకి పూడుమడక ఆ పెద్దూరు collector current office back side సంవత్సరం 10 నెలలు ఉండి 70 మంది యవనస్తులు తయారు చేశాను దేవుని కొరకు. నేను వెళ్తే అంటారు, అన్నయ్య నేను గుర్తున్నానా అంటారు. వాళ్ళు ఎవరెవరో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. వాలీబాల్ ఆడుకుంటూ భయంకరమైన బూతులు ఆడుకుంటూ చాలా భయంకరంగా నశించిపోతున్న యవన బిడ్డలు ఎవరిని నమ్మరు, కొట్టేస్తారు, అవసరమైతే నలుగురు కలిసి ఏకమేసి తడ్డిలతో బాధేస్తారు. అలాంటి మూర్ఖుల మధ్యకి వెళ్ళి సంవత్సరం 10 నెలలు మా నాన్నగారు చనిపోకముందు పూడుమడకలోనే సేవ చేయడానికి దేవుడు కృప చూపాడు. అంటే ఒక్క మాట, మనం చేసే పనిలో నమ్మకత్వాన్ని చూసిన వారు ఎవరో ఒకరు ఏం చేస్తారు, మనతో స్నేహం, ఎవరో ఒకరు మనతో సహవాసం చేస్తారు. నన్ను కూడా తీసుకెళ్ళండి, నన్ను కూడా పిలవండి అంటారు. అంటే పనిలో నమ్మకత్వం ఉంటేనే పిలుస్తారు సుమా.
కనుక దేవుని బిడ్డలారా, మూడో మాట చివరిగా నేను చెప్పి ముగిస్తున్నాను. మూడో మాట ఉంది, ఏంటో తెలుసా? దేవునికి నమ్మకం ఉండాలా. చెప్పండి అందరు కూడా, ఇది చాలా ఇంపార్టెంట్. దేవుని దగ్గర ఎలా ఉండాలా? నమ్మకం ఉండాలా. మన నమ్మకం అపనమ్మకం కాకుండా చూసుకోవాలా. మన విశ్వాసంలో నిలబడాలా, యథార్థతలో నిలబడాలా, ప్రార్థనలో నిలబడాలా, పట్టు విడవక ప్రార్థన చేయాలా. ప్రతి నెల 16వ తారీఖున విజ్ఞాపన ప్రార్థన ఉద్యమము మన గ్రామంలో మన మందిరంలో జరుగుతుంది. 9 గంటలకు వస్తారు ఎవరంతటి వారిగా. సాయంత్రం 4 గంటల వరకు వారి హృదయంలో ఉన్న బరువు, గుండెల్లో ఉన్న బాధ, వారికి ఉన్న సమస్యలు అన్ని కూడా దేవుడు తీర్చాలని మనసారా కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే దినం ఈ దినము. ఉదయం అంతా కూడా మేము ప్రార్థన చేస్తాం. దేవా, రాత్రికాల సమయంలో కూడా నీ బిడ్డలను తీసుకుని రండి అయ్యా. అయ్యా, ఈ ప్రార్థనా కూటానికి మంచి వాతావరణం దయచేయండి అయ్యా. దేవా, నీ యొక్క ముఖాంతరం నుంచి చక్కని మాటల ద్వారా మాతో మాట్లాడండి ప్రభా అని కూడా మేము ప్రార్థన చేస్తాం. దేవుడు ఏం చేశాడు? ఎంతమందిని ఈరోజు దేవుడు తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకా చాలా మంది రాలేకపోయారు, కానీ దేవా వచ్చిన వారు అందరూ కూడా ధన్యులు అనండి. అందరూ కూడా వచ్చిన వారు అందరము ధన్యులు, ధన్యులు అండి.
ధన్యులం ధన్యులం.
మనం దీవించబడుతాం ఖచ్చితంగా. మన పని పక్కన పెట్టి, మన కుటుంబాన్ని పక్కన పెట్టి, మన బిడ్డలను పక్కన పెట్టి దేవుని సన్నిధి కొరకు మనం వచ్చిన దేవుని దగ్గర నమ్మకం ఉండి వచ్చాం చూసావరా, ఆ మాట పట్టుకుని వచ్చామే, దేవుడు దాన్ని దీవిస్తాడండి. ఒకవేళ ఈ 2025 సంవత్సరం ప్రారంభించబడిపోయినా ఇంకా దీవెన ప్రారంభం అవ్వలేదేమో, ఈ రాత్రి నుండి దేవుడు ఒక నూతనమైన దీవెనను ప్రారంభించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవుడు ఈ వీరిద్దరు కూడా మనకు ఒక భారం ఇచ్చారు. మన సంఘం అంతటికి ఒక భారాన్ని ఇచ్చారు. ఏంటంట చెప్పండి చెప్పండి. రెండు ఇచ్చారు, కానీ ఏదో ఒక ఆప్షన్ మీదకి రావాలి మీరిద్దరు. నన్ను చాలా మంది ప్రార్థన చేయమంటారు. అయ్యగారు, నా మనసులో ఒకటి అనుకున్నాను, అది తీరిపోయేలాగా ప్రార్థన చేయండి. ఏమనుకున్నావో చెప్పమ్మా అంటాను నేను. ఇంతవరకు నాలుగు చివరి వరకు వచ్చింది, నోటిలోంచి బయటికి రావడానికి ఏం పోయింది? నాకంటే నీది రహస్యమేమో కానీ దేవునికి రహస్యమైంది ఏమీ లేదు. నీకు ఆ ఆలోచన, నీ తలంపు పుట్టక ముందే నాకు తెలుసు అంటున్నాడు యేసయ్య. హృదయ రహస్యములో ఎరిగి ఉన్న దేవుడు అంట మన దేవుడి పేరు. హల్లెలూయా. గనుక మీకు ఖచ్చితంగా ఎవరు కావాలో చెప్పండి. ఫస్ట్ ఎవరు కావాలో చెప్పండి. శ్రీని గారి ద్వారా వినాలనుకుంటున్నాను. అదిగో అంతే, ఆయన ఆలోచన చేస్తాడు, ఆలస్యం చేస్తాడు. మనము అడిగేది క్లియర్గా ఉండాలా, క్లీన్గా ఉండాలా? చెప్పండి. ఎవరు కావాలన్నా నీకు? తమ్ముడు కావాలంట. ఏం పేరు నీ పేరు?
గౌతమ్ ఒకసారి సపోర్ట్ కొట్టండి అందరూ. చాలా క్లియర్ గా చెప్పాడండి, నాకు తోడు కావాలా, నేను మా తమ్ముడు కలిపి పెదపడాన్ని చెప్పండి ఒక ఊపు ఊపాలని ఎవరు కావాలంటున్నాడు? తమ్ముడే కావాలంటున్నాడు. అదండి స్పష్టత. దేవుడు ఇవ్వబోతున్నాడు. చెప్పండి అందరూ, ఇది నా మాట కాదు, ఇది నా మాట కాదు. డేవిడ్ కృపానంద మాట అయితే ఫెయిల్ అయిపోద్ది, ప్రసాద్ మాట అయితే ఫెయిల్ అయిపోద్ది. ఇది దేవుని మాట, దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శనివారం రాత్రి, శనివారం సాయంత్రం 5:30 గంటలకు నన్ను పిలిచారు మడుతూరు ప్రాంతానికి. ఎందుకో తెలుసా? 12 మంది పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్లారంట దయ్యం వదలగొట్టించుకోవడానికి. భర్త చనిపోయాడంట యాక్సిడెంట్ లో, ఒక కుమారుడు, ఇంకంతే, ఏ దయ్యం వచ్చేస్తుందో తెలియదు కానీ గుండెలు అట్టుకుని పీకేస్తుందంట ఆ అమ్మాయిని. మడుతూరు వాళ్ళ అక్క ఉందంట, వాళ్ళ అక్క దగ్గర పంపించేశారు. ఇంక ఒంటరిగా ఉంటే అది ఎలాగా చంపేస్తుంది అంటే వాళ్ళ అక్క తెలిసిన పాస్టర్ గారు అందరి దగ్గరికి తీసుకెళ్ళిందంట. అందరూ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది వార్త, నన్ను తీసుకెళ్లారు. వెళ్ళగానే నేను అడిగాను, అసలు నీ పేరు ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఏం చేయడానికి వచ్చావు, నీ అవసరత ఏంటో చెప్పు అని అడిగితే అది చెప్తుంది, ఈమె యవన కాలంలో నాకు మాట ఇచ్చింది, మాట తప్పింది పెళ్ళి అయినాక అంటుంది అది. హల్లెలూయా. ఎప్పుడు ఇచ్చిందంట మాట? వయసులో మాట ఇచ్చిందంట. వయసు మళ్ళిన తర్వాత మాట తప్పిందంట. అందుకే నేను వదలకుండా ఇప్పుడు వచ్చాను. ఎప్పుడో వయసులో మాట ఇస్తే అప్పుడు పట్టుకోవాలి కదా, పెళ్ళి అయిన తర్వాత ఏ ఆధారం లేని ఎదవరాలు పట్టుకుని నువ్వేం చేస్తావని ఏం వదులుతావని పోతావా పోవా? నేను మామూలు పాస్టర్ గారిని కాదు, అందులో నేను మామూలు కాదు, నేను భయపించడానికి చెప్పలే. నీ అంత నువ్వు పోకముందే, నీ అంత నువ్వు పోకముందే నీకు ఒక మాట చెప్తున్నాను. ఈ రోజు నువ్వు మరలా ఈ వ్యక్తి దగ్గర నువ్వు రావడానికి వీల్లేదు. ఈమె దేవుని బిడ్డ. ఆహా, దేవుడి బిడ్డే గాని చేసేవన్నీ పనికిమాలిన పనులు నాకు తెలుసు అంటుంది అది. ఎంత గట్టిగా మాట్లాడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరు గుండెకాయల మీద గుబేలు గుబేలు గుద్దుతుంది. అంటే ఆళ్ళ బ్రతుకులు కూడా ఎక్కడ ఇప్పి పాడేస్తుంది అనుకుని పోతుంటారు బయటికి. దేవునిలో నమ్మకం ఉండేవారు లేరండి. దేవుని పేరు పెట్టుకుని దేవునికి రిపేర్ తెస్తున్న వారు ఎక్కువైపోతున్నారు. దేవుని పేరు పెట్టుకుని దేవునికి అవమానం తెస్తున్న వారు ఎక్కువైపోతున్నారు. అందుకే దేవుని గాయాలు ఎప్పుడో 2025 సంవత్సరాల క్రితమే ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన 5 గాయాలు పొందున్నాడు, 5 గాయాలు మానబడ్డాయి. కానీ మనము చేయుచున్నటువంటి దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్న మన జీవన విధానం బట్టి ఆయన గాయాలు ఏమవుతున్నాయంట? రేపబడుతున్నాయి. దయచేసి గమనించండి, పెద్ద మనసుతో అర్థం చేసుకోండి ఈ మాటలు. దేవునికి నమ్మకముగా ఉండగలవు అంటే దేవునిలో ఉండు, లేదా లోకంలో ఉండు.
రెండు పడవల మీద అడుగు వేయొద్దు. నులివెచ్చని స్థితిలో ఉంటే నీకు దేవుని రాజ్యం ఉండదు. ఆ పాతాళం ఆరని అగ్నిగుండానికి కూడా నువ్వు సెట్ అవ్వవు. ఎక్కడుంటావో నాకు నీకు తెలియదు. దేవుని బిడ్డలారా, అంటున్నాను కదా, దేవుని నమ్మకం ఉండాల. ప్రార్థన చేసి ఆమెను అన్నాను. ఆమెను అనగానే ఒక చూడండి, ఇప్పుడు మా చిన్న పాము పిల్ల కూడా కనబడలేదు అన్నారే, ఒక తేలు అప్పుడు వరకు లేదా ఇంట్లో, ఆ తేలులాగా వెళ్ళిపోతుంది ఇంట్లోంచి బయటకు అలాగా. అయ్యో అయ్యో పొట్టు పొట్టు కొట్టేద్దాం కొట్టేద్దాం అని చెప్పట్టుకున్నారు. కాదు కాదు, పోనీండి దాన్ని, మరి అన్నడు ఈ ఇంట్లోకి రాదు, అది సాతాను. అదిగో చూడండి ఎలా వెళ్తుందో అన్నాను, చూపించాను. అమ్మో నిజమే, అసలు ఇంత నీట్గా ఉన్న ఇంట్లోనికి, ఇంత టైల్స్ ఉన్న ఇంట్లో తేలు అసలు ఎలాగొస్తుంది? నిజమే కదా. ప్రార్థన ఆమె అన్న తర్వాత కదా ఇది ఏమవుతుంది, బయటికి వెళ్తుంది. అవును, ఈ క్షణం నుండి మొదలుకొని అయ్యగారు 12 మంది పాస్టర్ గారితో ప్రార్థన చేస్తే అవ్వలేని పని మీ ద్వారా అయిందండి అంటున్నా. ఉదయాన్నే నేను మరలా క్యాలెండర్లు ఇవ్వడానికి వెళ్ళాను ఆ ఊరు. ఎంత సంతోషంతో ఇంకా మీకే ఫోన్ చేద్దాం అంటే అవసరం వచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ నిద్ర నీరు కార్యం జరిగిపోతున్నా పాస్టర్ గారు మర్చిపోతారు, కనబడితే చెప్తారు ఎలాంటి సోది కబుర్లు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లేరు అనుకుంటాను నేను, వెంటనే చెప్తారు మీరు అందరూ. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. కనుక త్వరగా అయిపోయింది గృహము, దేవుని మీద ఆనుకుని ప్రారంభించారు. దేవుడు చేసిన కార్యానికి త్వరగానే మనల్ని అందరిని వారు పిలిచారు. లేట్ చేస్తే కాదు, కొత్త సంవత్సరంలోనే వెంటనే ఈ కొత్త సంవత్సరంలోనే ఈ కొత్త నెలలోనే దీన్ని ప్రార్థనా కూటమి పెట్టుకోవాలని వారికి ఇచ్చినటువంటి గొప్ప ఈ యొక్క ఆలోచన దేవుని దగ్గరింది. హల్లెలూయా. చెప్పండి గట్టిగా. నీ పక్కనున్న వ్యక్తితో చెప్పు నేను చెప్పిన ఈ మూడు మాటలు. మొట్టమొదటిగా చెప్పండి అందరూ కూడా, నీ పక్కనున్న వ్యక్తి అంక చూసు, నువ్వు ఇంటిలో నమ్మకం ఉండు. చూడండారా మీ పక్కనున్న మనిషి ముఖంలో కళ్ళులో కళ్ళు ఎట్టి చెప్పు, నువ్వు ఇంటిలో నమ్మకంగా ఉండు, నువ్వు పనిలో నమ్మకంగా ఉండు, దేవునికి నమ్మకంగా ఉండు. చెప్పారా అందరూ? ఒకవేళ లేదనుకో ఇప్పుడు వరకు మీలో నమ్మకత్వం దేవుడు ఇస్తాడండి, దేవుడు ఇస్తాడు. ఇంకోసారి చెప్పేద్దామా? ఆ బయట వాళ్ళు ఇద్దరు చెప్పుకుంటా లేదు, ఎందుకో నాకు కనబడుతున్నారు. చెప్పండి చెప్పండి. ఒకటి, నీ ఇంటిలో నమ్మకం ఉండు,
నీ ఇంట్లో నమ్మకం ఉండు, నీ పనిలో నమ్మకం ఉండు, నీ దేవునిలో నమ్మకం ఉండు.
నీ పనిలో నమ్మకం ఉండు, నువ్వు దేవుళ్ళో నమ్మకం ఉండు. అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు.
అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు.
చెప్పండి చెప్పండి, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు.
ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు.
నీ స్థితి మారుతాది, నీ గతి మారుతాది, నీ గృహం మారుతాది, నీ పిల్లల భవిష్యత్తు మారుతాది.
నీ స్థితి మారుతుంది, నీ గతి మారుతుంది, నీ గృహం మారుతుంది,
తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
నీ పిల్లల భవిష్యత్తు.